Sir ఇది యాక్సెస్ bs six. So ఇది అందరికీ తెలుసు, stepping motor. Stepping motor wire ఇది కొత్త బండి మీరు చూడొచ్చు. స్టెప్పింగ్ మోటార్ వైర్ ఎలక్ కొరికేసిండా. సో మనము వితౌట్ ఓబిడి, అంటే ఓబిడి లేకుండా ఇప్పుడు వైర్ అంతా జాయింట్ చేసిండాను నేను. ఇది సాకెట్లు అంతా దొరుకుతాయి ఇక్కడ, ఇది జాయింట్ చేసిండాను నేను. సో వితౌట్ ఓబిడి మనము ఎంఐఎల్ ఎట్లా తీయాలా అని చూడండి. ఇప్పుడు బండి స్టార్ట్ చేస్తాను, బండి స్టార్టింగ్లో ఉంది, అయినాను ఎంఐఎల్ లైట్ ఆఫ్ కాలేదు దీంట్లో. సో ఇది ఏ విధానంగా తీస్తాము అని ఒక సింపుల్ ట్రిక్, అంటే ఓబిడి లేకుండానే మన టెక్నీషియన్ బంధుమిత్రులు ఎలా దీన్ని తీయచ్చు అని నేను చూపిస్తాను. చూడండి, నేను ఓబిడి కనెక్ట్ చేసి లేదు, చూసుకోండి కావాలంటే మీరు. సో అది ఎలాగా అని ఒక సన్న మాహితి ఇస్తాను. ఇదే రానవాజ్. చూడండి, బండి ఫస్ట్ కీ ఆన్ చేయ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి జరా దూర్లే చూడండి సార్, ఇట్లా ఫస్ట్ ఫ్రంట్ బ్రేక్ పట్టుకోండి, మళ్ళీ సెల్ఫ్ స్విచ్ పైన ఒకవేళ ఇట్లా ప్రెస్ చేసి పట్టుకోండి. చూడండి, కీ ఆన్ చేస్తాను. One two three four five five six. చూడండి, ఇది యాక్చువల్లీ ఫోర్ ఫైవ్ అథవా లేదంటే సిక్స్ టైమ్స్కి ఈ లైట్ పోతుంది. అంటే ఇది నేను చెప్పే ఒక నేను ఏం చెప్తానంటే మీకు, సో మనం ఓబిడి లేకున్నాను ఇలాగ ఏమన్నా జస్ట్ మైనర్ ప్రాబ్లమ్స్ వచ్చిందంటే ఇలాగ ఎంఐఎల్ లైట్స్ తీయచ్చు అని ఒక సన్న మాహితి ఇస్తా ఉన్నాను. చూడండి, చూసుకోవచ్చు నేను మీరు నేను ఓబిడి కనెక్ట్ చేసిన లేదు. సో ఇలా ఓబిడి లేకున్నాను పని చేయొచ్చు అని ఇంకో ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాము అని మీ మీతో షేర్ చేద్దాము అని. చూడండి, ఆయిల్ చేంజ్ ఇండికేషన్ దీంట్లో ఆన్ అయింది. సో ఆయిల్ చేంజ్ చేసినాము. సో ఇది ఎలాగా అని మేము ఫిఫ్టీన్ టు ట్వంటీ సెకండ్స్లో ఈజీగా ఎలా దీన్ని ఈ ఆయిల్ చేంజ్ ఇండికేషన్ని తీయాలా అని చూపిస్తాను. తీసేది అలా పకడతాను వాస్ ఐసాక్స్ పకడ ఏ హాత్ ఉఠా. చూడండి సార్, ఫస్ట్ ఈ బటన్ని ఇలా ప్రెస్ చేసి పట్టుకోండి. ఇక్కడ ఇగ్నిషన్కి బతా చూడండి, ఇలా ఇగ్నిషన్కి ఆఫ్ చేయండి బటన్ ప్రెస్ చేసుకుని. మళ్ళీ చూడండి, ఇట్లా ఆన్ చేయండి. చూడండి, అక్కడ బ్లింక్ అయ్యేది స్టార్ట్ అయింది. త్రీ బ్లింక్స్కి ఆయిల్ చేంజ్ ఇండికేషన్ పోతుంది. సో ఇదంతా సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ అని. సో ఇదంతా మన మెకానిక్ బంధువులకు ఈ సింపుల్ ట్రిక్స్ తెలిసింటే మనం కస్టమర్కు మంచి సర్వీస్ ఇవ్వచ్చు అని ఇది ఒక సన్న మాహితి.
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలనుకుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్.